లేదు. కేవలం రోజువారీగా పత్రికల్లో వార్తల కోసం హైడ్రా పేరుతో చర్చకు తెరలేపుతూ ఈ 6 గ్యారంటీలు, ఈ హామీలన్నీ కూడా తమ వైఫల్యాల నుంచి కప్పిపుచ్చుకోవడానికి, శాంతి భద్రతల సమస్య నుంచి పక్కదో పట్టించడానికి ఇంతవరకు ఒక జీవో ద్వారానే హైడ్రా కార్యక్రమాలు కొనసాగించడం, చట్టం చేయకుండా ఈరోజు ఇష్టానుసారంగా దానిలో కూడా రోజుకొక మార్పుతో ప్రజలను భ్రమింపజేస్తూ ఉన్నారు. ప్రజలు నిజంగా మొదటి 2 రోజులు చూస్తే ఈ హైడ్రా చర్యలతో ఆక్రమించుకున్నటువంటి చెరువులన్నీ కూడా తొలగిపోతాయని, ఈ హైదరాబాదు భాగ్యనగరం వరదల ముప్పు నుంచి తప్పుతుందని చెప్పి ఎంతో ఆశపడ్డ ప్రజానికానికి గంటల తరబడి చిన్నపాటి వర్షం వస్తే ట్రాఫిక్ జాములు, మోకాల్లోతు నీళ్లు, ప్రజలు పడుతున్నటువంటి బాధలు వర్ణనాతీతం. చాలా ప్రాంతాల్లో మొదటి అంతస్తులోకి నీరు చేరిందని, కొన్ని ప్రాంతాల్లో పడవల్లో పయనించే దుస్థితి వచ్చినప్పటికీ కూడా కేవలం ఈ యొక్క డైవర్ట్ పాలిటిక్స్తో పబ్బం గడుపుకోవడం తప్పితే కాంగ్రెస్ ఈ 9 మాసాల్లో చేసింది ఏమీ లేదని ప్రజలు బేజారైపోతూ ఉన్నారు. ఒకవైపు అంటురోగాలు, వైరల్ ఫీవర్సు, ఎక్కడ చూసినా ఆసుపత్రులన్నీ కూడా, ప్రైవేట్ ఆసుపత్రులన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్ల కొరత, సిబ్బంది కొరత, దయనీయమైన పరిస్థితి, శిథిలావస్థలో కొన్ని ఆసుపత్రులు. కేవలం ఫీవర్ సర్వే పేరు మీద ఆ పేపర్లో కొన్ని సర్వేలు చేసినట్టుగా కాకి లెక్కలు చూపించి డెంగ్యూ కేసులు లేదా మరణాలే లేవన్నట్టుగా ఆ రకంగా ప్రజలను తప్పుతో పట్టించే విధంగా వైద్యానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవడం పక్కన పెట్టేసి ఎంతసేపు కూడా ఎదురుదాడి, ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ రోజువారీగా ఆరోపణలు ప్రత్యారోపణలు, పత్రికల్లో వార్తల కోసము వారు పోటీ పడుతున్నారు తప్పితే గతంలో బీఆర్ఎస్ వైఫల్యం చెందిందనే, హామీల నుంచి ప్రజలను విస్మరించిందని చెప్పి కాంగ్రెస్ చేతి గుర్తు కోటేస్తే ఇవాళ ప్రజలకు వాతలు కోతలు తప్పితే ఒరిగిందేమీ లేదని చెప్పి వాపోతున్నారు.